అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. చేవెళ్ళ టు వికారాబాద్ పోయేటటువంటి ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు పైన ఒక భయంకరమైనటువంటి ప్రమాదం జరిగింది. పొద్దు పొద్దునే లేచి ఫోన్ చూస్తే దాదాపు బస్సులో 72 మంది ఉన్నారు. ఆ బస్సు పైకి లారీ వచ్చింది. లారీ మొత్తం బస్సు పైన ఒరిగింది. సుమారు 19 మంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. నా వెనకాలనే బస్సు ఉన్నది. ఆ బస్సుకు సంబంధించినటువంటి విజువల్స్ కూడా చాలా క్లియర్గా నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నా. ఒకసారి మీరు చూడొచ్చు, చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది బస్సుకు సంబంధించి. ఒకసారి బస్సు కూడా విజువల్స్ తీసుకునే ప్రయత్నం చేయి. ఎక్కడ ఏం లేదు బస్సులో, ఏం మిగలలేదు బస్సులో. సో మ్యాక్సిమం అటు సైడ్ పడ్డది మొత్తం లారీ అంతా కూడా. టిప్పర్ అన్నమాట, టిప్పర్ అటు సైడ్ పడ్డది. డ్రైవర్ సీట్ దిక్కు, డ్రైవర్ స్పాట్లో చనిపోయినటువంటి పరిస్థితి. డ్రైవర్ వెనకాలన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు కూడా మొత్తం కంప్లీట్గా చనిపోయినటువంటి పరిస్థితి. సో ఆ విధమైనటువంటి సిచ్యువేషన్స్ జరిగినటువంటి అంశం. సో మొత్తం లోపల కంకర మొత్తం నిండిపోయినటువంటి సిచ్యువేషన్, కంకరే ఉంది మొత్తం కంప్లీట్గా లోపటంతా కూడా. సో ఒక్కసారి వెనుకొచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేయి. ఈ సీట్లు ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. ఈ సినారియో అంతా కూడా కంకర మొత్తం కూడా బస్సులోనే ఉన్నది. అంటే ఆ లారీలో ఉన్నటువంటి కంకర మొత్తం కూడా దీంట్లో పడిపోయింది. దాదాపు ఆ లారీలో 30 టన్నుల కంకర ఉండాలా, ఒక లారీలో 30 టన్నుల కంకర ఉండాలా. దాదాపు 60 నుండి 70 టన్నుల కంకరను లోడ్ చేసి తీసుకొచ్చినారట. ఏదా టిప్పర్లో ఉండాల్సినటువంటి కంకర కంటే ఎక్కువ కంకర ఆ టిప్పర్లో ఉన్నది. తర్వాత లారీకి ఏదో ఫిట్నెస్ లేదు, ఏదేదో రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. రైట్, ఈ బస్సులో దాదాపు ఒక 55 మంది కూర్చునేటటువంటి కెపాసిటీ ఉన్నటువంటి బస్సు, సుమారు ఒక 50 to 55 కూర్చోవాలా. కానీ దీంట్లో 72 మంది ఉన్నారు. అంటే కూర్చున్నటువంటి వాళ్ళకంటే నిల్చున్న వాళ్ళ సంఖ్యనే ఎక్కువ ఉన్నది. దాదాపు 20-30 మంది నిల్చున్నారు. సో ఇక్కడ కూడా ఈ బస్సులో కూడా లోడ్ ఎక్కువైపోయింది. లోడ్ ఎక్కువైపోయేసరికి కూడా బస్సులో కంట్రోల్ తప్పిపోయింది. తర్వాత ఇంకో అంశం ఏంటంటే ఈ బస్సు డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆ బస్సు డ్రైవరు పర్మనెంట్ ఎంప్లాయీ కాదట. అంటే ఆర్టీసీకి సంబంధించినటువంటి ఏదైతే గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు, ఆయన కాంట్రాక్ట్ బేసిక్కి సంబంధించినటువంటి ఎంప్లాయీ అట. ఆ కాంట్రాక్ట్ బేసిక్కి సంబంధించినటువంటి ఎంప్లాయీ ఆయన నైట్ డ్యూటీ చేసిండు, పొద్దుగాల కూడా వచ్చిండు. పొద్దుగాల కూడా వచ్చేసరికి మరి ఏమన్నా నిద్ర మబ్బుల్లో ఏం సంథింగ్ జరిగింది, డైరెక్ట్ లారీ మీదికి వచ్చినటువంటి సిచ్యువేషన్. ఒక్కసారి విజువల్స్ నువ్వు చూపి, ఇదంతా కూడా చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్. చూస్తుంటే కన్నీళ్ళు వస్తున్నటువంటి పరిస్థితి. అంటే చాలా దారుణమైనటువంటి సినారియో కనబడతా ఉంది బస్సుకు సంబంధించి. ఈ గ్లాసులు అన్నీ కూడా పగిలిపోయినటువంటి పరిస్థితి. అయితే పొద్దున ఏంటంటే దీంట్లోకి వెళ్ళి జనాలను తీయడానికి కొంత ఇబ్బంది అయింది. జనాలను తీయడానికి ఇబ్బంది అయినటువంటి నేపథ్యంలో ఒక జేసీబీని పట్టుకొచ్చి ఇక్కడ చూపి ఒకసారి జేసీబీని పట్టుకొచ్చి ఇక్కడ జేసీబీకి సంబంధించినటువంటి తొండం పెట్టి బయటికి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. జేసీబీకి సంబంధించిన తొండం పట్టుకొచ్చి ఇదంతా సినారియో మార్నింగ్ జరిగినటువంటి అంశం. ఎర్లీ మార్నింగ్ లేవగానే మనం ఈ ఘటన చూసినాం. ఈ ఘటన మనకు కనబడ్డది పొద్దు పొద్దున్న లేవగానే. తర్వాత వెనకాల టైరు ఒక్కసారి ముందుకురా. వెనకాల టైరు అంటే ఇవన్నీ కూడా కొన్ని బ్లాస్ట్ అయిపోయినాయి అంట టైర్లు. ఇది ఇక్కడ ఈ గ్లాస్ కూడా వాళ్ళు బద్దలు కొట్టినటువంటి, పబ్లిక్ బద్దలు కొట్టినటువంటి గ్లాసులు. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇంకోటి నార్మల్గా లోపల ఉన్నటువంటి జనాలు ఎట్లా బయటపడ్డారు అనేది మనం మాట్లాడుకుంటే, ఈ బస్సు వెనకాలనే పోలీస్ అధికారులు ఎవరో బెటాలియన్కి సంబంధించినటువంటి ఒక వెహికల్ వస్తుందట. ఆ బెటాలియన్ వెహికల్ వీళ్ళని చూసేసరికి ఇమీడియట్లీ వచ్చి కొంతమందిని బయటికి లాగేటటువంటి కార్యక్రమం చేసినారు. సుమారు ఒక 50 మంది బతికి బయటపడ్డారు. ఇంకా సుమారు 5-6 మంది ప్రాణాలు కోల్పోయేటటువంటి సిచ్యువేషన్ ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి, హాస్పిటల్లో వాళ్ళ పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉందనేది వినబడుతున్నటువంటి అంశం. ఇప్పుడు ఈ బస్సు ఏదైతుందో ఈ బస్సులో మ్యాక్సిమం 55 మంది కూర్చోవాలి, కానీ 72 మంది కూర్చున్నారు. మరి అది అత్యుత్సాహమే కదా, గట్ల ఎట్లా కూర్చుంటారు? అట్లా కూర్చోవడానికి లేదు కదా. మరి అన్ని ఎవరు అడగాల, అవన్నీ ఎవరు చెప్పాలా? మరి ఈ ప్రమాదం జరగడంలో ఈ గవర్నమెంట్కి సంబంధించినటువంటి హస్తం కూడా ఉన్నది. అంతమంది ఎట్లా కూర్చుంటారు? తర్వాత నేను వస్తున్నా, ఏది రోడ్డు మీద నుండి హైదరాబాద్ నుండి వస్తున్నటువంటి నేపథ్యంలో ఆ రోడ్డు చూస్తుంటే చాలా దారుణము, గింత ఉంది అది రోడ్డు. మళ్ళీ వికారాబాద్ హైవే, Revanth Reddy సొంత నియోజకవర్గం కొడంగల్కి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ రోడ్డు ఇది. మరి ఆ రోడ్డులో ఇంతే ఉంటుందా జనాలు? అంటే ఇంతే ఉంటుందా రోడ్డు, ఇంతే పోవాలన్నా? మళ్ళీ ఆ రోడ్డు కూడా చాలా దారుణంగా ఉన్నది. అన్న చెప్తాడు మొత్తం తీర్చిదిద్దినాం, భూకంపం బద్దలు కొట్టినాం అని చెప్పి రేవంత్ అన్న మాట్లాడతాడు. నీ రోడ్డును ఫస్ట్ చక్కగా చేయి, నీ రోడ్డును మొత్తం సెట్ చేసే ప్రయత్నం చేయి ఫస్ట్. చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నది. ఒకసారి చూపి విజువల్స్ కూడా, చిన్న చిన్న విజువల్స్ కూడా నువ్వు చూపించే కార్యక్రమం చేయి. ఇదంతా కూడా లోపల ఆ సిచ్యువేషన్. అటు సైడ్ అయితే ఏం లేదండి, ఆ రైట్ సైడ్ అయితే మొత్తం కంప్లీట్గా ఆ టిప్పర్ వచ్చి రైట్ సైడ్ పడిపోయింది. ఇక్కడ ఒకసారి డోర్ చూపించే ప్రయత్నం చేయి. ఆ రైట్ సైడ్ మొత్తం కూడా అటు సైడే పడిపోయింది అనమాట. ఆ రైట్ సైడే మొత్తం టిప్పర్ పడిపోయింది. పడిపోయేటటువంటి నేపథ్యంలో ఆ లోపల టిప్పర్ లోపల ఉన్నటువంటి కంకర మొత్తం కూడా బస్సు లోపలికి వచ్చేసింది. బస్సు లోపలికి వచ్చేసరికి ఆ కంకర కింద జనాలు మొత్తం చితికిపోయినారు. ఆ కంకర కింద జనాలు మొత్తం అసలు ఏం చేయాలో అర్థమైతలేదు. కంకర ఎందుకంటే హెవీ వెయిట్ ఉంటుంది కదా, హెవీ వెయిట్ ఉండేసరికి జనాలు కూడా అతలాకుతలం అయిపోయినటువంటి పరిస్థితి. వెనకాల సీట్లు కూడా చూడొచ్చు. వెనకాల సీట్ అటు సైడ్ జేసీబీలను పెట్టి పబ్లిక్ని తీసేటటువంటి కార్యక్రమం చేసి గ్లాస్ అన్ని కూడా ఇక్కడ మాత్రం జేసీబీని పెట్టి కరెక్ట్ ఈ సినారియోలో జేసీబీని పెట్టి మరి పబ్లిక్ని బయటికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. సో ఇదంతా సినారియో మీరు చూడొచ్చు. ఇది తాండూరుకి సంబంధించినటువంటి బస్సు, అదే డిపోకి సంబంధించినటువంటి bus, Hyderabad to Tandur, Tandur to Hyderabad పోయేటటువంటి బస్సు. ఇది ఎర్లీ మార్నింగ్ జరిగినటువంటి సంఘటన ఇది. సో ఇక్కడ ఇదంతా కూడా మీరు చూడొచ్చు. నార్మల్గా ఆ డ్రైవింగ్ సీట్ దగ్గరనే, ఎగ్జాక్ట్లీ డ్రైవింగ్ సీటుకు వెనకాల భాగంలో 2-3 సీట్ల భాగంలోనే పడింది ఆ టిప్పరు. ఆ టిప్పరు పడగానే మొత్తం కంప్లీట్ కంకర్ అంతా కూడా ఆ బస్సులోకి వచ్చేసింది. నేను అడుగుతున్న పాయింట్ ఏంది, ఫస్ట్ ఆ టిప్పర్లో 30 టన్నులకు సంబంధించినటువంటి కంకర ఉండాలి. కానీ ఆ టన్నులోడు ఏం చేసిండు, 70 టన్నులకు సంబంధించినటువంటి కంకర తీసుకొచ్చిందట. నాకు ఎట్లా తీసుకొస్తారు? మరి ప్రభుత్వ అధికారులు మొద్దు నిద్రపోతుందా? అధికారులకు తెలివి లేదా? అధికారులు ఏం చేస్తున్నట్టు? ఇష్టానుసారంగా కంకర తీసుకోపోతున్నారు, ఇష్టానుసారంగా వెహికల్స్ నడుపుతుంటే ఆర్టీఓ అధికారులు ఏం చేస్తున్నట్టు? ఇవన్నిటికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంటుంది. ఎందుకంటే దాదాపు 20 మంది ప్రాణాలు కోల్పోయారండి, వాళ్ళకి సమాధానం చెప్పాలి కదా. ఇంతమంది ఎట్లా ఎక్కుతారు? కండక్టర్ డ్రైవర్ వద్దని చెప్తే జనాలు ఏమైనా ఎక్కుతారా? ఇంకా ఉచిత ప్రయాణం పెట్టడం వల్ల మహిళలకు సంబంధించినటువంటి అంశం ఎక్కువైపోయింది.
ఇష్టానుసారంగా వాళ్ళు నిల్చున్న ప్రయత్నం చేస్తున్నారు, చెప్తే కూడా వినట్లేదు. ఇవన్నీ కూడా కంట్రోల్ చేసుకోవాలి గవర్నమెంట్. గవర్నమెంట్ పైన ఉన్నది ఇదంతా అంశం కూడా. ఒకసారి వెనకాల కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి వెనకాల కూడా వచ్చేటటువంటి కార్యక్రమం చేయి. సో పొద్దున ఎగ్జాక్ట్లీ వీళ్ళు ఈ బస్సు వస్తున్నటువంటి నేపథ్యంలో పోలీసులు వచ్చినారట. వచ్చిరు కాబట్టి కొంత బతికి బయటపడేటటువంటి కార్యక్రమం చేసిర్రు. సో ఇదే స్పాట్, ఇదే సినారియో. దాదాపు ఆ లారీ అది ఏదైతే ఆ టిప్పర్ ఉందో ఆ టిప్పర్ బస్సు మీదకి వచ్చేసరికి 50 మీటర్లు ఆ టిప్పర్ బస్సును లాక్కుంటూ పోయిందట. 50 మీటర్లు ఆ టిప్పర్ బస్సును లాక్కుంటూ వెనక్కి పోయిందట. అంటే 50 మీటర్స్ కంప్లీట్గా గుంజుకుంటూ గుంజుకుంటూ పోయింది. అంటే జస్ట్ ఆ టిప్పర్ పడిన తర్వాత ఆల్మోస్ట్ లోపల కూర్చున్నటువంటి దాదాపు 19 మంది ప్రాణాలు కోల్పోయారు. కొంతమందికి స్కల్ ఫ్రాక్చర్ అయింది, కొంతమందికి చేతులు కాళ్ళు విరిగిపోయినాయి, కొంతమంది రకరకాల ఇబ్బందులతో ఉన్నారు, కొంతమంది హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇంకా ఇద్దరు ముగ్గురు ప్రాణాలు కోల్పోయేటటువంటి అవకాశం ఉంది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఒకసారి లోపల కూడా పోయి చూసేటటువంటి కార్యక్రమం చేద్దాం చిన్నగా.
క్రమాన్ని మనం గమనించినట్టయితే బస్సుకు సంబంధించిన విజువల్స్ కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఒక్క నిమిషం అన్న బస్సుని కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. ఈ విధంగా ఇక్కడ ఉన్న బస్సు డ్రైవర్ ఇక్కడి నుంచి హిట్ చేయడం జరిగింది. ఇక్కడ హిట్ చేసిన తర్వాత ఇక్కడ వరకు కూడా ఉన్న జనాలందరూ కూడా స్పాట్లోనే మృతి చెందినట్టుగా మనకు తెలుస్తున్నది. ఏదైతే ఆ టిప్పర్ లారీకి సంబంధించిన ఆ కంకర పడడంతో ఇంకా కూడా బతికే అసలు అవకాశమే లేకుండా అయిపోయింది. ఇంతమంది స్పాట్లోనే చనిపోయారు. ఇదంతా మనం గమనించుకోవచ్చు. ఇక్కడ దాకా కెమెరామ్యాన్ గారు చూపించే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ విధంగా మొత్తం బస్ అంతా రక్తసిక్తం అయిపోయింది. చాలా ఘోరంగా హృదయ విదారకంగా ఉన్న ఈ సీన్స్ అని కూడా మనం చూసినట్టయితే అత్యంత ఘోరమైన పరిస్థితి. ఈ బస్సు మొత్తం కూడా ఏం లేకుండా అయిపోయింది. అంటే ఇటు సైడ్కి సంబంధించింది అక్కడ ఉన్న స్థానికుల్ని కాపాడడానికి ఇదే బస్సులో ఉదయం ఆ అరణ్య రోదనలు చేస్తూ జనాలు మమ్మల్ని కాపాడండి కాపాడండి అని చెప్పి ఒక బాధతో జనాలు కూడా అందరూ ఇబ్బంది పడ్డ పరిస్థితిని కూడా మనం చూడుకోవచ్చు. కానీ ఈ బస్సుకు సంబంధించిన విజువల్స్ అన్నిటి కూడా క్లియర్ చేయడానికి ఇక్కడ ఉన్న అధికారులు ప్రయత్నిస్తున్నట్టుగా మనకు తెలుస్తున్నది. చూసే ప్రయత్నం చేద్దాం. అధికారులతో మాట్లాడితే సిపి గారు వచ్చారు. సిపి గారు ఈ ఘటనని అడ్రస్ చేసి మాట్లాడినాడు, మేము మాట్లాడడానికి లేదని చెప్పి ఇక్కడే ఉన్న ఏసీపీ గారు చెప్పడం జరుగుతుంది. ఇక్కడే ఉన్న పోలీస్ అధికారులతో మాట్లాడడానికి ట్రై చేసినప్పుడు కూడా వాళ్ళు ఏం సహకరించడం లేదు. చూసినట్టయితే టిప్పర్ లారీకి సంబంధించిన డ్రైవర్ కానీ, ఆర్టీసీ బస్ అంటే ఆర్టీసీ బస్సుకు సంబంధించిన డ్రైవర్ కానీ స్పాట్లోనే మృతి చెందడం జరిగింది. దాదాపు ఇక్కడ డీజిల్ ట్యాంక్ కూడా మనం గమనించవచ్చు. ఇన్ కేసు డీజిల్ ట్యాంక్ ఇక్కడ డీజిల్ ట్యాంక్ లీక్ అయిన విజువల్ ని కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఇక్కడి నుంచి దగ్గర నుంచి ఈ డీజిల్ ట్యాంక్ ఫెయిల్ అయిపోయిన విజువల్ ని కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఇక్కడ డీజిల్ ట్యాంక్ ఇట్లా లీక్ అయింది. దాదాపు టిప్పర్లలో మినిమం 50 లీటర్ల నుంచి 100 లీటర్ల డీజిల్ ఉంటుంది. ఇన్ కేస్ ఆ డీజిల్ ఇట్లా బ్లాస్ట్ అయినట్టు ఉంటే, ఆర్టీసీ బస్సు సంబంధించిన డీజిల్ ఇట్లా బ్లాస్ట్ అయినట్టు ఉంటే ఇవాళ కూడా మరో కర్నూలుకు సంబంధించిన ఘటనగా మారేది. దాదాపు 60-70 మంది ఎక్కడెక్కడ సజీవ దానం అయిపోయేటోళ్ళు. బ్లాస్ట్ గిట్లా అయినట్టుంటే ఆ నష్టం అనేది మన ఊహకు కూడా అందకపోతుండే. మరి ఇక్కడ మనం ఈ బస్సును కూడా మన అంటే ఈ లారీని కూడా చూడొచ్చు. ఇట్లాంటి ఒకసారి మన లారీని కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. ఇది చాలా ఒక పెద్ద మేజర్ యాక్సిడెంట్. ఇది దాదాపు 20 మంది అధికారికంగా మృతి చెందినట్లుగా ఇప్పటి వరకు వికారాబాద్కు సంబంధించిన అధికారులు డిక్లేర్ చేయడం జరిగింది. ఈ లారీ ఈ విధంగా కొట్టుడు కొడితే మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది ఎక్కడిదక్కడ. అంటే మనం కూడా స్థానికుల కథనం ప్రకారం కూడా స్థానికులు కూడా చెప్పేదని వింటే కూడా మనకు భయం అవుతుంది. అంత స్పీడ్లో ఉన్నది ఈ టిప్పర్ లారీ ఏదైతుందో. హాఫ్ ఆఫ్ the lorry మొత్తం డ్రైవర్ స్పాట్ లో చనిపోవడం, డీజిల్ ట్యాంక్ లీక్ కావడం, దాదాపు 20 మంది చనిపోయారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో మనం కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. మరీ ముఖ్యంగా ఇక్కడ రోడ్డుని వెడల్పు చేయకపోవడం గల కారణాలు ఏంటంటే Congress పార్టీ ఏమో Bjp పార్టీ మీద, Bjp పార్టీ ఏమో ఎన్జీటీ మీద వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఏం జరిగిందని చూస్తే రోడ్ ఎక్స్టెన్షన్ లో ఇంతకుముందుకు ఇక్కడ ఎన్జీటీ పార్టీకి అంటే ఎన్జీటీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చెట్లను తొలగించడానికి అనుమతులు ఇస్తలే అంటే కాళేశ్వరానికి కూడా ఎన్జీటీ అనుమతులు లేలే. అంటే ప్రభుత్వ చిత్తశుద్ధి ఉంటే అనుమతులు తీసుకొస్తుంది, ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు కాబట్టి అనుమతులు తీసుకురాలేదు. కాళేశ్వరాన్ని కూడా ఆపేసింది. ఇప్పుడు మూసీ ఇరిగేషన్ సంబంధించిన దాంట్లో కూడా ఎన్జీటీ ఆ పర్మిషన్ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నది. కానీ అక్కడనేమో అభిషేక్ మను సింఘ్వి లాంటి ప్రధానమైన న్యాయవాదులను పెట్టి ప్రభుత్వానికి ఇంట్రెస్ట్ ఉన్న కేసులలోనేమో ఆర్డర్లు తెచ్చుకుంటది. ఇవాళ స్పీకర్ సంబంధించిన విషయంలో అభిషేక్ మను సింఘ్వి, ఎలక్షన్లకు సంబంధించిన దానికి సంబంధించిన విషయంలో అభిషేక్ మను సింఘ్వి లాంటి సుప్రీంకోర్టు సీనియర్ లాయర్లను పెట్టి పైరవీలు చేసి ప్రభుత్వానికి అవసరం ఉన్న అనుమతులేమో తెచ్చుకుంటది. పేద ప్రజలు నడిచేటి లేకపోతే పేద ప్రజలు పోయే జీబులలో కానీ ఈ రోడ్లను కానీ ఎక్స్టెన్షన్ చేయదు. ఎందుకంటే జనాలు 20 మంది కాకపోతే 60 మంది వస్తే ముఖ్యమంత్రికి ఏమైనా అవుతుందా, లేకపోతే ఇక్కడ ఉన్న ఎంపీకి సంబంధించిన కొండ విశ్వేశ్వరరెడ్డికి ఏమైనా లాస్ అవుతుందా, జనాలే చచ్చిరు కదా అనే ఒక నిర్లక్ష్య ధోరణి అనేది మనం చూసుకోవచ్చు. ఇక్కడ లారీని చూసే ప్రయత్నం చేసాం, అక్కడ బస్సును చూసే ప్రయత్నం చేసాం. దాదాపు కూడా ఎక్కడైతే పోస్ట్ మార్టం జరుగుతుందో ఇక్కడే ఉన్న ఎవరైతే ఈ మొత్తం విషయాన్ని కవర్ చేస్తున్న పోలీస్ అధికారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నుంచి చేవెళ్ళ హాస్పిటల్ నుంచి మనం గ్రౌండ్ రిపోర్ట్ చేయడానికి కూడా ట్రై చేద్దాం. 20 మంది చచ్చిపోవడం జరిగింది. తిరుపతి గారు మీరు ఏం చెప్తారు?
నార్మల్గా ఇదే లారీ నేను పొద్దున్నుండి దీనిపైన చూస్తే దీంట్లో 30 టన్నులు కంకర పడుతుంది. 30 టన్నులు ఉండాల, 70 టన్నులు వేసిందట దీంట్లో కంకర.
ఉండాలి, 60 టన్నులు ఉంటుంది. చూసే ప్రయత్నం చేద్దాం.
మరి ఏం చేస్తున్నారు ఆర్టీఓ అధికారులు? 30 టన్నులు ఉండాల్సినటువంటి కంకరు 70 టన్నులు ఎట్లుండాలా? 70 టన్నులు ఏ విధంగా ఉండాలా? ఎందుకుంటుంది అట్లా? సో ఇంకోటి వెనకాల ఇది టైర్లు కూడా పేలిపోయినాయి అట కరెక్ట్ ఆ టైంలోనే. తర్వాత ఈ మొత్తం కూడా బస్సు మీదకి వచ్చేసింది కంప్లీట్ ఈ సంబంధించినటువంటి ఈ లారంతా. సో ఇది పెద్ద ప్రమాదానికి దారి తీసింది. ఫస్ట్ ఇది పగిలిపోయేసరికి దాదాపు ఒక 50-60 మీటర్లు ఆ బస్సును లాక్కుంటూ ముందుకు పోయిందట. సో ఇదే టిప్పర్కి సంబంధించినటువంటి వ్యవహారం ఇది. సో చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్. తర్వాత ఫ్యూయల్ ట్యాంక్ అదోటి ఇదోటి ఇబ్బంది పడ్డటువంటి సిచ్యువేషన్. సో చాలా దారుణమైనటువంటి సంఘటన. సో స్పాట్లో డ్రైవర్ కూడా చనిపోయినటువంటి పరిస్థితి. రకరకాల ఎలిగేషన్స్ అయితే వస్తున్నాయి.
ఇక్కడే ఉన్న విచారణ అంటే ఈ మొత్తం దీనికి సంబంధించిన భద్రతని లేకపోతే ఇక్కడ ఉన్న ఈ ఘటనని పర్యవేక్షిస్తున్న పోలీస్ అధికారితో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. ఇక్కడ ఉన్న ఐపీఎస్ అధికారి గారా లేదంటే రాష్ట్రానికి సంబంధించిన గ్రూప్ 1 అధికారి గారు మొత్తం ఈ సంబంధించిన ఘటనని పర్యవేక్షించడానికి భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. నిరసనకారులు ఆందోళన వ్యక్తం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే దాదాపు 20 మంది దాకా చనిపోయే పరిస్థితి ఉన్నప్పుడు ఇంత సీరియస్ ఇష్యూ మీద ప్రభుత్వాలు ఒక్కొళ్ళ మీద ఒక్కొళ్ళు బ్లేమ్ వేసుకొని జనాల్ని మాత్రం చంపుతున్నారు అనే అభిప్రాయానికి ఇక్కడ ఉన్న ప్రజలు రావడం జరిగింది. ఇక్కడికి ఇంతకుముందుకే బీఎస్పీకి సంబంధించిన లీడర్లు కూడా రావడం జరిగింది. ధర్నా చేసే ప్రయత్నం చేస్తున్నారు. మనం ధర్నాని ఎక్స్క్లూజివ్ గా చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మనం గమనించినట్టయితే ఇక్కడ భారీ ధర్నా జరుగుతున్నది, మనం చూడొచ్చు. దాదాపు ఇక్కడ ధర్నా చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఘటనా స్థలానికి చేరుకొని కెమెరామెన్ గారు చూడండి, ఇక్కడ ఉన్న అధికారులు, ఇక్కడ ఉన్న బీఎస్పీకి సంబంధించిన నాయకులు సార్ ఎందుకు ధర్నా చేస్తున్నారు? ఎందుకు ధర్నా చేస్తున్నారు?
రోడ్డు విస్తరణ చేయాలి. ప్రజల ప్రాణాలకు ప్రభుత్వాలు బాధ్యత వహించాలి ఖచ్చితంగా. We want justice, we want justice, we want justice, we want justice, we want.
ఇక్కడ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఒక వాయిస్ ఇవ్వాలి. ఈ విధంగా రోడ్డు మీద అస్తవ్యస్తంగా పరిస్థితి ఉన్నాయి. ఈ విధంగా పరిస్థితులు మనం చూసే పరిస్థితి ఉన్నది. పోలీసు అధికారులు కూడా ధర్నాని మొత్తం కూడా ఎక్కడెక్కడున్న అందరూ కూడా రోడ్డు నుంచి పక్క జరిపే ప్రయత్నం చేస్తున్నారు. అసలు చూడొచ్చు, ఈ లీడర్తో కూడా మాట్లాడు. అక్క అక్క మాట్లాడండి.
ఈ యొక్క పరిగి రోడ్డు, వికారాబాద్ రోడ్డు గత నేను 15 సంవత్సరాల నుంచి చూస్తున్నా.
అసలు ఏమైంది?
ఈ రోడ్ అనేది ఇంతే చిన్నగా ఉంది కాబట్టి ఈ హైవే నేషనల్ హైవే అంటున్నారు. ఈ హైవేను ఎందుకు పట్టించుకుంటలేరు మరి ప్రభుత్వాలు? 10 సంవత్సరం అధికారంలో ఉన్న ప్రభుత్వం BRS ప్రభుత్వం ఏం ఇప్పుడు అధికారంలో ఉన్న Congress ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రజలను కాపాడాలి. ఈ రోడ్డు మనం పెద్దగా లేదు కాబట్టి ఈ రోజు ఆ యొక్క టిప్పర్ అనేది ఈ బస్కు ఢీకొని మరి అది డ్రైవర్ల నిర్లక్ష్యమా ఏంది అనేది కూడా ఈ రోడ్డు వల్లనే ఇంతమంది ఈ రోజు 28 మంది 25 మంది ప్రాణాలు పోవడం జరిగింది. ఈ ప్రాణాలు పోవడం కారణం కూడా పాలిస్తున్న ప్రభుత్వాలే. ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నారు?
ఇక్కడ ఏమంటున్నా అంటే ఎన్జిటి రోడ్లను వేయనిస్తలేరు అనేది ఇక్కడ ఉన్న ఇంతకుముందు కాల్వ సుజాత గారి వాదన. మీరేమంటారు అక్క?
ఎన్జిటి రోడ్డును రాణిస్తలేరని కాల్వ సుజాత గారు చెప్తున్నారు. ఆమె కూడా పార్టీలో ఉన్నది, ఇప్పుడు ఆ పార్టీ అధికారంలోనే ఉన్నది కదా. అందుకే ఇక్కడ నుంచి మంత్రులు పోతారు,
ముఖ్యమంత్రి కూడా ఇట్లే పోతాడా?
ఎంపీ గారు పోతారు, ముఖ్యమంత్రి గారు కూడా పోతారు.
ముఖ్యమంత్రి
టైం వస్తే ఇది నేషనల్ హైవే, ఇది ఎక్కడ కర్ణాటక హైవే ఇది. మరి అట్లాంటి హైవే రోడ్డును పెద్దగా వేయకుండా ఇట్లా ఇక్కడ వెళ్ళే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఒక స్పీకర్ గారు మరి ఈ రోడ్ అనేది పెద్దగా చేస్తే ఈ రోజు ఈ 25 మంది ప్రాణాలు పోయేటివి కావు. ప్రాణాలు అనేటివి ఇప్పుడు వీళ్ళు తెచ్చిస్తారా?
అన్న ఇట్రా అన్న, నువ్వు కూడా చెప్పే ప్రయత్నం చేయి.
వీళ్ళు తెచ్చిస్తారా?
అసలు మనం ఇదే విషయం కాల్వ సుజాత గారితో మాట్లాడితే ఎన్జిటి అనుమతి లేనిది ఈ రోడ్డుని మేము షిఫ్ట్ చేయలేమని అంటున్నారు. మరి అసలు దీని మీద మీరేం చెప్పాలనుకుంటే ఒకసారి చెప్పే ప్రయత్నం చేయండి.
ఇప్పుడు ఒకటే మేము ఒకటే ఏమంటున్నాం అంటే మాట్లాడు
అన్నమాట
ఎన్జిటి ప్రాబ్లం చేస్తుంది అంటే ఎన్జిటి ఇక్కడ సమస్య చూస్తుందా ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఎన్జిటి వేసింది అక్కడ పోయింది, వాళ్ళు ఎవరో యథార్థంగా ఉన్నారు.
మాట్లాడు.
ఓకే, ఇప్పుడు నేషనల్లో హైవే ఉన్నది, ప్రతి హైవేకు నేషనల్ హైవేకు చెట్లు ఉన్నాయి, అవన్నీ చెట్లు తీసేసారు అన్ని హైవేలకు. మరి అక్కడ రాని ఇబ్బంది ఇక్కడ ఎందుకు వచ్చింది? నేషనల్ హైవేకి
అంటే మీ అభిప్రాయం అక్కడ లేని ఇబ్బంది ఇక్కడ ఎందుకు వచ్చింది అంటే అధికారుల నిర్లక్ష్యము, ప్రభుత్వ నిర్లక్ష్యం ఉందని మీరు అంటున్నారు.
ఇక్కడ ఎందుకు వచ్చింది? 100% గత ప్రభుత్వం పాలకులదే నిర్లక్ష్యము, ప్రజెంట్ ఉన్న పాలకులది కూడా నిర్లక్ష్యమే. ఎందుకంటే జనాల మేము డిమాండ్ చేయడం ఏంటంటే హైవేను పెద్ద చేయాలి, ఇప్పుడు కాపాడాలి జనాన్ని.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? మీరు ఏం హైవే పెద్ద చేయాలి, ఈ ఏదైతే ఉన్నాయో ఈ రోడ్డు
అనేది నిర్లక్ష్యంగా మాట్లాడుతున్న ప్రభుత్వం కరెక్ట్ కాదు వైఖరి మేడం కూడా. ఎందుకంటే రోడ్ని విస్తరణ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నారు అందరం కూడా.
రేపు పొద్దుకాల ఈ రోడ్డు పనులు రోడ్డు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం.
ఒకవేళ చేయకపోతే
రేపు ఒకవేళ రేపు పొద్దుటికల్లా ఈ రోడ్ ఎక్స్టెండ్ చేసి ఈ పనులు చేయిస్తామని చెప్పేసి అటు కేంద్రం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి డిమాండ్ రాకపోతే చుట్టుముట్టు గ్రామాలతోటి పెద్ద ఎత్తున ధర్నా పెడతాం, పెద్ద ఎత్తున ధర్నా పెడతాం.
ఈ బిఎస్పీ పార్టీ పెద్ద ఎత్తున రాస్తారోకం ఖచ్చితంగా
మాకు కావాలి ప్రజల ప్రాణాలు కాపాడడానికే, ప్రజల ప్రాణాలు కాపాడడానికి మేమే ముందుంటాం.
దీనిపైన తక్షణమే స్పందించకపోతే
మంది ప్రాణాలు గాల్లో కలిసిపోతే మరి ఎవరు వాళ్ళ ప్రాణాలకు రక్షణ ఎవరు ఇస్తారు?
మనం ఇక్కడే చూసే ప్రయత్నం చేసినప్పుడు బహుజన సమాజ్ పార్టీకి సంబంధించిన నాయకులు ఒక డిమాండ్ ని మరియు ఒక అల్టిమేటాన్ని ఇక్కడి నుంచి ప్రకటించడం జరిగింది.
రాజ్యాంగం మనకు ప్రాణ హక్కు ఇచ్చింది, మరి ఇవన్నీ ఇట్లా.
రేపు పొద్దున ఈ టైం వరకు ఇక్కడ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కోఆర్డినేట్ చేసుకొని ఒక క్లియర్ ప్రకటన రోడ్ వైడింగ్ సంబంధించింది చేయకపోయినట్టయితే రాష్ట్రంలోని వాళ్ళ పార్టీ సభ్యులందరూ తీసుకొచ్చి ఈ హైవే మీద ఈ ప్రకటన వచ్చేంత వరకు కూడా బయట ఇస్తామని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ డిమాండ్ లో కూడా చాలా మట్టుకు ఒక అర్థం ఉన్న డిమాండ్ గానే మనం భావించవచ్చు. ఇక్కడ ఉన్న పోలీస్ అధికారులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికీ దాదాపు 20 మంది ప్రజలు చచ్చిపోతే కూడా ఇప్పటికి ఇక్కడికి స్పాట్ కు ముఖ్యమంత్రి రాలే, నాకు ఇక్కడికి వచ్చిన 25 మంది అధికారికంగా 25 మంది చచ్చిపోయినట్టుగా మనకు అందుతున్న ప్రాథమిక సమాచారం.
25.
మనం చేవెళ్ల నుంచి కూడా అక్కడ ఏదైతే హాస్పిటల్ సూపరింటెండెంట్ ఉన్నాడో ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి డిమాండ్ లో కూడా న్యాయం ఉన్నందున ఈ డిమాండ్ ని వెంటనే ప్రజల తరపున మీ అందరి ముందుగా పెట్టే ప్రయత్నం ఎల్లవేళలా మేము చేస్తూ ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్న ఒక పోలీస్ అధికారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ ఘటన ఎంత జరిగింది, ఇప్పటివరకు ఎంత చనిపోయారు, మరి వాళ్ళకి సంబంధించిన పరిష్కారం ఏంది, మంచి ఏంది, చెడు ఏందని కూడా ఒకసారి ఆ పోలీస్ అధికారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఇటు వస్తే ఒకటే 2 నిమిషాలలో ఆ పోలీస్ అధికారితో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. మనం చూడొచ్చు దాదాపు వందల మంది జనాలు ఇక్కడ రోడ్ల మీద జమ కావడం జరిగింది. వాళ్ళు కూడా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నారు. ఇక్కడే ఈ మొత్తం వ్యవహారాన్ని సంబంధించిన వ్యవహారాన్ని పర్యవేక్షిస్తున్న పోలీస్ అధికారి గారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒక నిమిషంలోనే సార్ని కూడా, సార్ నమస్తే సార్, ఒక్క నిమిషం
సిపి గారికి
సిపి గారు వస్తారా?
పొద్దున సిపి గారు ఇచ్చిపోయారు కదా పొద్దున మధ్యాహ్నం.
అంటే ఇప్పటివరకు ఎంతమంది చచ్చిపోయారు సార్? అంటే అధికారికంగా ఎంతమంది చచ్చిపోయారని మీరు ఇక్కడ హాస్పిటల్ వాళ్ళు ప్రకటించారు?
ఇప్పుడు మా 19 మంది అని చెప్పేసి తెలిసింది, ఇంకా డీటెయిల్స్ రావాల్సింది.
19 మంది అంటే అధికారికంగా ఇక్కడ మొత్తం ఈ వ్యవహారాన్ని పర్యవేక్షిస్తున్న అధికారి గారు చెప్పింది ఏంటంటే అధికారికంగా 19 మంది మరణాలను డిక్లేర్ చేయడం జరిగింది. మొత్తం కూడా అక్కడ చేవెళ్ళ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎంతమంది చనిపోయారు, ఏం జరుగుతుందనే విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి మరిన్ని కీలకమైన అప్డేట్స్ కోసం.